హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి క్యాలీఫ్లవర్తో ఒక మంచి మసాలా కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. చాలా బాగుంటుంది. ఎప్పుడూ రెగ్యులర్గా చేసుకునే క్యాలీఫ్లవర్ కర్రీస్ కంటే కూడా ఒక్కసారి ఇలా మసాలా కర్రీ చేయండి, అందరూ ఇష్టంగా కూడా తింటారు. ముందుగా అయితే ఈ మసాలా కర్రీ కోసం క్యాలీఫ్లవర్ని ఇలా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకొని తీసుకున్నాను. వీటిని ఒకసారి కడిగేసి పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత స్టవ్ మీద వాటర్ పెట్టుకొని ఇందులో కొంచెం ఉప్పు వేసుకొని ఈ నీళ్లు ఒక మరుగు వచ్చిన తర్వాత ఇందులో క్యాలీఫ్లవర్ ముక్కల్ని వేసి స్టవ్ ఆఫ్ చేసి కొంచెం సేపు నీళ్ళల్లో, వేడి నీళ్ళల్లో ఉంచుకున్నారంటే పురుగులు ఏదైనా ఉంటే చచ్చిపోతాయి చక్కగా. తర్వాత వాటర్ అన్ని వడకట్టుకొని క్యాలీఫ్లవర్ని పక్కన పెట్టుకోవచ్చు. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఇందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ కాస్త వేడైన తర్వాత 2 యాలకులు, 3 లవంగాలు, 2 చెక్క ముక్కలు చిన్నవి వేసుకొని ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు, కొన్ని అల్లం ముక్కలు, కొన్ని వెల్లుల్లి ముక్కలు, ఇంకా ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని ఇలా కట్ చేసుకొని వేసుకొని వీటన్నింటినీ ఫ్రై చేసుకోండి. ఆయిల్లో ఈ ఉల్లిపాయ ముక్కలు కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో ఒక 4 జీడిపప్పు, ఒక అర స్పూన్ ఏమో పుచ్చగింజలు వేసాను. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. కొంచెం కొత్తిమీర, కరివేపాకు, ఒక స్పూన్ ఎండు కొబ్బరి పొడి వేసుకొని వీటిని కూడా ఫ్రై చేసుకోండి. ఇలా ఇవన్నీ ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టేసి చల్లార్చుకోండి. ఇవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకుందాము. చూసారు కదా, ఇవి చల్లారిపోయాయి. ఇప్పుడు మిక్సీ జార్లోకి తీసుకొని ఇందులోనే ఒక చిన్న చింతపండు రేక వేసుకొని ఆల్రెడీ వాటర్లోనే నానబెట్టుకున్నాను. ఈ చింతపండును కూడా వేసుకుని మూత పెట్టేసి మిక్సీ పట్టుకోండి. మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకుని ఈ మసాలా పేస్ట్ని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకున్నాను. నెక్స్ట్ ఇదే మిక్సీ జార్లో ఒక టొమాటోని, కొంచెం పెద్ద సైజ్ టొమాటోని కట్ చేసుకొని వేసుకొని గ్రైండ్ చేసుకొని ఇలా టొమాటో పేస్ట్ని రెడీ చేసుకోవాలి. ఈ టొమాటో పేస్ట్ని తర్వాత మనం కర్రీలోకి వాడుకుందాము. తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులోనే ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసి ఆయిల్ కాస్త వేడైన తర్వాత పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకొని వీటిని ఫ్రై చేసుకోండి. ఆయిల్లో ఇలా పచ్చిమిర్చి ఫ్రై అయిపోయిన తర్వాత కొన్ని ఉల్లిపాయ ముక్కలు వేసి ఈ ఉల్లిపాయ ముక్కలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో ముందుగా మనం గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న టొమాటో పేస్ట్ ఉంది కదా, ఆ టొమాటో పేస్ట్ వేసుకోండి. ఈ టొమాటో ప్యూరీ మొత్తాన్ని ఇందులో వేసుకొని ఆయిల్ పైకి వచ్చేంత వరకు కలుపుతూ ఉడికించుకోవాలి.
ఇలా టొమాటో ప్యూరీ అంతా బాగా ఉడికిపోయి దగ్గర పడిపోయిన తర్వాత ఇందులో రుచికి తగ్గట్లుగా ఉప్పు, ఒక స్పూన్ కారం, ఒక పావు స్పూన్ పసుపు వేసుకొని ఇవి కూడా కాస్త ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో ముందుగా గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న మసాలా పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ మొత్తాన్ని వేసుకోండి. ఈ మసాలా పేస్ట్ కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు. ఇలా మసాలా పేస్ట్ కూడా ఇందులో బాగా ఫ్రై అయ్యి కొంచెం ఆయిల్ బయటికి రిలీజ్ అవుతుంది అన్నప్పుడు వాటర్ వేసుకోండి. తగినన్ని నీళ్లు వేసుకొని మొత్తం బాగా కలిపి ఒక ఉడుకు వచ్చేంత వరకు మూత పెట్టేసి ఉడికించుకోవాలి. ఉప్పు కారం సరిపోయాయా లేదా అనేది తర్వాత చెక్ చేసుకొని సరిపోకపోతే కారం ఉప్పు వేసుకోండి. చూసారు కదా, నేనైతే ఈ కన్సిస్టెన్సీలో వచ్చే విధంగా వాటర్ వేసుకొని కలుపుకొని మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు ఉడికించాను. చక్కగా ఇలా గ్రేవీ అంతా బాగా ఉడికిన తర్వాత ఇందులో ముందుగా మనం వేడి నీళ్ళల్లో వేసుకొని పక్కన పెట్టుకున్న క్యాలీఫ్లవర్ ముక్కలు ఉన్నాయి కదా, వాటన్నింటినీ ఇందులో వేసుకోండి. ఇలా క్యాలీఫ్లవర్ ముక్కలన్నింటినీ వేసుకొని ఒకసారి బాగా కలిపి మూత పెట్టేసి మరొక 10 నిమిషాల పాటు స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. ఆయిల్ అనేది పైకి రావాలి మనకి, బాగా ఉడికిపోయి అంతవరకు ఉడికించుకుంటే సరిపోతుంది. చూసారు కదా, నేను ఒక 10 నిమిషాలు అయితే ఉడికించాను. క్యాలీఫ్లవర్ ముక్కలన్నీ పర్ఫెక్ట్గా ఉడికిపోయాయి, ఆయిల్ కూడా పైకి వచ్చేసింది. ఫైనల్గా ఇందులో కొంచెం కసూరి మేతి వేస్తున్నాను. ఇలా కసూరి మేతి కూడా వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది మసాలా కర్రీలకి. ఇది వెజ్ కర్రీ అయినా సరే నాన్ వెజ్ కంటే కూడా చాలా రుచిగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇలా కసూరి మేతి కూడా వేసుకొని ఒకసారి కలిపి మరలా మూత పెట్టి మరొక 30 సెకండ్ల పాటు ఉడికించుకొని ఫైనల్గా కొంచెం కొత్తిమీర, కాస్త కరివేపాకు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసి వేడివేడి అన్నంతో సర్వ్ చేసుకున్న లేదా చపాతీ, పుల్కా, పులావ్, బిర్యానీ లాంటి వాటితో సర్వ్ చేసుకున్న అద్భుతంగా ఉంటుంది. చాలా బాగుంటుంది. నాన్ వెజ్ కంటే కూడా రుచిగా ఉంటుంది. అందరూ చాలా ఇష్టంగా కూడా తింటారు. తప్పకుండా ట్రై చేయండి. ఈ సీజన్లో మనకి క్యాలీఫ్లవర్ ఎక్కువగా దొరుకుతుంది కాబట్టి ఎప్పుడు రొటీన్ కర్రీస్ కాకుండా ఇలా కొంచెం కొత్తగా మసాలా కర్రీ కూడా చేసి చూడండి. నేనైతే వేడివేడి అన్నంతో ఈరోజు ఈ క్యాలీఫ్లవర్ మసాలా కర్రీని సర్వ్ చేసుకున్నాను. చాలా టేస్టీగా ఉందండి. ఈ మసాలా కర్రీ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. అలా క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ హోమ్ పేజ్కి వస్తుంది. Thank you for watching friends. Bye bye.